హాయ్, హలో, నమస్తే. ఈరోజు గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చింది GNTELANGANA TV. పరిగెత్తుతున్న కాలంతో పాటు మనము పరిగెత్తాలి. అలాగే మారుతున్న కాలం ప్రకారం టెక్నాలజీ మారుతూనే వస్తుంది. వాహనంలో పెట్రోల్, డీజిల్ వాహనం యొక్క కండిషన్ చూసుకొని మనం బయలుదేరుతూ ఉంటాము. కానీ అదే వాహనం పంచర్ అయితే మాత్రం టైర్ విప్పాల్సింది, లేదా బైక్ లాంటి వాహనాలు అయితే పంచర్ షాపుల వద్దకు తోయాల్సిందే. ఇలాంటి సమస్యలకు చెక్ పెట్టే విధంగా SS Puncture Oil సంస్థ వారు వాహనదారులకు ఒక శుభవార్తను తీసుకొచ్చారు. మనం ఉపయోగిస్తున్నటువంటి వాహనాన్ని బట్టి ఆ టైర్లో గనక ఆ లిక్విడ్ వదిలినట్టయితే టైర్ పంచర్ అవ్వడం అనేది జరగదు. అదేదో ఒకరోజు రెండో రోజు కాదు, ఏకంగా సంవత్సరం పాటు ఉంటుందట. ఆ లిక్విడ్ ఏంటి, ఎలా పనిచేస్తుంది అనేటువంటి పూర్తి విషయాలను మనము అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే సార్, మీ యొక్క జిఎన్ టీవీ వాళ్లకు నా యొక్క ధన్యవాదాలు sir.
Right sir, thank you.
మీరు ఇంత దూరం నా నచ్చి అసలు నా ఉద్దేశంలో ఇంటర్వ్యూ తీసుకుంటారని చాలా మంది ఛానల్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు.
Okay ఓకే
అసలు నేను ఊహించలేదు, నేను ఈ స్టేజ్కి వస్తానని ఊహించలేదు. గత ఐదు సంవత్సరాల నా శ్రమనే ఇంత దూరం తీసుకొచ్చింది అనుకుంటున్నాను.
ఓకే
ఇది ప్రజలకు ఉపయోగపడేది, నేను చేసేది మోసం లేదు, తగాద లేదు, ప్రజలకు ఉపయోగపడేది. ప్రతి వాళ్ళకి ఈ రోజుల్లో ఒక ఇంట ప్రతి పర్సన్కు ఒక బైకులు ఉన్నది. నేను ఉండేది రాజన్న సిరిసిల్ల జిల్లా, నేను గోనె శ్రీనివాస్ నా పేరు. నేను తీసుకొచ్చి ఐదు సంవత్సరాల నుంచి ఎంతవరకు ఎక్కడెక్కడ ఏం చేశాను అనేది నా దగ్గర మొత్తం ఆధారాలతో యుక్తంగా ఉన్నాయి. జీవీకే సంస్థ వాళ్ళు అంటే వన్ జీరో ఎయిట్ ఇండియాలో ఉన్న number one vehicle one zero eight. ఆ వెహికల్ వాళ్ళకు కూడా నేను పోసినాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫీడ్బ్యాక్ తీసుకున్నది ఉన్నది.
శ్రీనివాస్ గారు, అంటే ఈ పంచర్ ఆయిల్ అనేది ఎలా ఉంటుంది?
సార్,
అంటే లిక్విడా ఇది, అంటే గట్టిగా ఉండే పదార్థమా, ఎలా ఉంటుంది?
ఇది లిక్విడ్ లాగానే ఉంటుంది సార్, ఎప్పుడు కూడా జెల్ లాగానే ఉంటుంది.
ఓకే,
ఈ జెల్ అనేది ఎప్పుడు టైర్లో రొటేట్ అయి తిరుగుతూనే ఉంటుంది.
తిరుగుతూ ఉంటుంది.
ఎప్పుడు ఎక్కడ ఓల్ పడుతుందో అక్కడికి వెళ్ళి ఇలా రబ్బర్ పార్టికల్స్ ఉంటుంది కాబట్టి ఆ రబ్బర్ అనేది ఆ ఓల్లోకి వెళ్ళి చిక్కుకుంటుంది కాబట్టి పంచర్ అనేది కాకుండా మనకు గాలి పోనివ్వదు కాబట్టి మనకు ప్రాబ్లం ఉండదు.
ఓకే ఓకే ఇక్కడ ఉంటుంది.
మ్యానుఫ్యాక్చర్ చేసి తమిళనాడు మదురైలో ఇది శేఖర్ సార్ అనే own mind own manufacturing, patent rights కూడా ఉన్నది మన కంపెనీ నుంచి.
okay ఓకే
మనకి ఇండియాలో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ మనది ఒకటి తప్ప ఎక్కడ కూడా ఎలాంటి బ్రాంచ్లు లేవు.
ఓకే. ఇప్పుడు ఈ ఆయిల్ని ఎన్ని అంటే ఏ ఏ వెహికల్లో వాడుకోవచ్చు ఇలాంటి?
సార్, ఇది ఎక్సెల్ బండి నుంచి జేసీ టైర్ దాకా వాడచ్చు.
ఓకే,
ఎక్సెల్ అనేది మనం నార్మల్గా చిన్న వెహికల్, ఎక్సెల్ బండి నుంచి సైకిళ్ళకు కూడా యూజ్ అయింది.
అవును.
నేను మా కొడుకు సైకిల్ కూడా పోసాను, సైకిల్ కూడా యూజ్ అయింది.
ఓకే
ఎక్సెల్ బండి నుంచి మినిమము మనకు జేసీ టైర్ దాకా పనిచేస్తుంది.
ఓకే. ఎంత heavy heavy vehicle కూడా, అంటే lorry lorry truck, bus.
All vehicle, heavy vehicle దాకా, J C lorry, truck, bus, all vehicle పనిచేస్తుంది.
Okay
ఇది ఎక్సెల్ బండి నుంచి జేసీ టైర్ దాకా పనిచేస్తుంది. ట్యూబ్ అండ్ ట్యూబ్లెస్ రెండు రకాలకు యూజ్ అయింది.
okay ఓకే
ట్యూబ్ ఒకటే అని నారాజు పడవలసిన అవసరం లేదు, ట్యూబ్ అయినా పనిచేస్తే ట్యూబ్లెస్ అయినా పనిచేస్తుంది.
ఓకే.
ప్రతి వెహికల్కి పనిచేస్తుంది.
అంటే వెహికల్ని బట్టి ఇక్కడ క్వాంటిటీ వాడాల్సి ఉంటుంది.
ఈ వెహికల్ టైరు ప్రతి టైరు వాళ్ళు ఒక కోడ్ వేస్తారు, ఆ కోడ్ను బట్టే మన దగ్గర ఎంఎల్ ఉంటుంది, ఆ ఎంఎల్ బట్టే మనం ఇన్స్టాల్ చేస్తాం.
ఓకే ఓకే
అది మనం కంపెనీ నుంచి వన్ ఇయర్ దాకా వ్యారంటీ ఇస్తున్నాం.
ఓకే లిక్విడ్ పోసాక.
ఏది ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్ ఆ లిక్విడ్ పోసినాక ఫిఫ్టీ పర్సెంట్ గ్రూపింగ్ ఆర్జెడి ఉన్నా కూడా వన్ ఇయర్ దాకా మేము ఇస్తున్నాము.
ఓకే ఓకే
అంటే ఇది ఎక్కువ పని చేస్తేనే మేము వన్ ఇయర్ ఇస్తున్నాము, తక్కువ పని చేస్తే మనం వన్ ఇయర్ ఇవ్వలేం కదా.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు శ్రీనివాస్ గారు, కొత్తగా టైరు ట్యూబ్ కొన్నాక, అంటే కొత్త బండి ఉంటుంది, ఎగ్జాంపుల్ న్యూ వెహికల్ అనుకుందాం.
దానివల్ల సార్ ఓకే ఓకే
న్యూ వెహికల్ తీసుకున్న తర్వాత ఎన్ని అంటే స్టార్టింగ్లోనే ఇది వాడినట్టయితే ఎన్ని ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది అది?
స్టార్టింగ్లో వాళ్ళు వాడినట్లయితే మనకు మినిమంగా ఒక టైర్ వచ్చేసి ముప్పై వేల కిలోమీటర్ తిరుగుతుంది బైక్ టైర్ వచ్చేసి.
ఓకే
మన లిక్విడ్ వేస్తే యాభై వేలు తిరుగుతుంది. వాళ్ళకి tyre life increase అయింది, ప్లస్ పంచర్ ప్రాబ్లం ఉండదు.
okay ఓకే
ఈ రెండు బెనిఫిట్లు దీని ద్వారా పొందవచ్చు.
ఓకే
అట్లాంటి ప్రాబ్లం ఎక్కడ కూడా వాళ్ళు ఏం చేయరాదు. కొత్త వెహికల్ ఉన్నప్పుడు వాళ్ళు పోసుకుంటే ఇంకా బెటర్ ఆప్షన్.
ఓకే
ఎందుకంటే మేము ఇచ్చే సర్వీస్ కంటే ఇంకా ఎక్కువ లైఫ్ వస్తుంది కాబట్టి వాళ్ళకు డబ్బులు వేస్ట్ అనేది వృధా కాకుండా వాళ్ళకు కూడా బెనిఫిట్ పొందుతారు.
okay ఓకే.
అట్లా
అదే ఇది ఎట్లా ఇప్పుడు ఒకసారి పంచర్ అవుతుంది అంటే మేకు కానీ ముళ్ళు కానీ కుచ్చుకుంటాయి.
ఓకే.
సో అది తీయాలా తీయకుండా అట్లే ఉంచాలా ఈ ఆయిల్ వాడుతున్నప్పుడు?
మనము ఆయిల్ వాడుతున్నప్పుడు మనకు అది మేకు కుచ్చినప్పుడు కూడా ఎప్పుడు కూడా ఏర్పడదు, కొన్ని కుచ్చి కూడా ఎగిరిపోవచ్చు.
ఓకే
అటువంటప్పుడు మనకు కొంచెం హెయిర్ అనేది ఒక two twenty two points five points దిగ్గవచ్చు. ఆ పిఎస్ఐ దిగుతుంది కాబట్టి మన హెయిర్ కంప్రెషర్ ఖచ్చితంగా మెన్షన్ చేస్తే సరిపోతుంది అంతే.
ఓకే
అది మనం ఒకవేళ చూసి ఐడెంటిఫై చేసినప్పుడు మాత్రం ఆ పీక్ రిమూవ్ చేయాలి.
ఓకే
టైర్ రిమూవ్ చేస్తే మాత్రం ఆటోమేటిక్గా సీల్ అయింది, పంచర్ కొట్టుకోవాల్సి వెళ్ళవలసిన అవసరం ఏమి ఉండదు.
ఓకే.
అట్లా
ఆటోమేటిక్గా మనం ఆ మేకుని తీసేస్తే సరిపోతుంది అంటారు.
సరిపోతుంది అంతే సార్.
ఓకే. ఇది ఎట్లా అంటే వినియోగదారులకు ఎట్లా అందుబాటులోకి తేవాలనుకుంటున్నారు? ఇది ఆయిల్ని అందరికీ అందుబాటులోకి రావాలంటే ఎలా, ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎలా సేల్ చేసుకోవాలి, వాళ్ళు ఎలా కొనుక్కోవాలి దీన్ని?
వాళ్ళు మా దగ్గరికి వస్తే మేము ఒక గంట రెండు గంటలు మాకు ట్రైనింగ్ ఇస్తాం. ప్రతి డీలర్ పాయింట్కి ఒక ట్రైనింగ్ ఇస్తాము.
ఓకే
మాది ఆన్లైన్లో ఎక్కడ కూడా ఉండదు, బాటిల్ చూస్తాం తప్ప.
ఓకే
మేము ఎందుకంటే ఇది వన్ ఇయర్ ఇస్తున్నాం కాబట్టి, కంపెనీ నుంచి వన్ ఇయర్ ఇస్తున్నాం కాబట్టి కస్టమర్ కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వాలని.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్లో ఉంటాము, దానికి ఎవరు ఉండరు. అదే మేము డీలర్ పాయింట్ ద్వారా ఇస్తున్నాం కాబట్టి కస్టమర్కి కూడా వన్ ఇయర్ దాకా మా కస్టమర్లు అందరూ కూడా సర్వీస్ ఇస్తారు. ఏది మా డీలర్ వాళ్ళు కూడా ఇస్తారు, మేము కూడా ఇస్తాము ఎక్కడికైనా దానికోసం.
ఓకే ఓకే.
అందుకనే మనము వన్ ఇయర్ దాకా ఇస్తున్నాం.
అంటే ఎవరైనా మీరు ఇక్కడ తెలంగాణ ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి డిస్ట్రిక్ట్ వైజ్గా డీలర్షిప్ ఇస్తారా ఎట్లా?
అవును సార్. లేదు సార్, ఇప్పుడు డిస్టిక్ వైజ్గా ఇస్తలేము. ప్రతి మండలానికి ఓన్లీ ఒక పదివేల ఇన్వెస్ట్మెంట్, చిన్న తరహా.
ఓకే.
చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు ఈ రోజుల్లో, చదువుకొని ఏ ఉపాధి లేకుండా రోడ్ల మీద తిరుగుతున్నారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
అవును
ఇట్లాంటి దృష్టిలో పెట్టుకొని ఒక మండలానికి ఒకరికి మాత్రమే ఇస్తాం సార్.
ఇస్తారు. ఇప్పటి వరకు మీ ఆయిల్ని ఎవరెవరు వాడుతున్నారు, అంటే ఏ ఏ వెహికల్స్ వాళ్ళు వాడుతున్నారు?
సార్ ఇప్పుడు వన్ జీరో ఎయిట్ వాళ్ళు వాడుతున్నారు, ఆదిత్రి కన్స్ట్రక్షన్ వాళ్ళు వాడుతున్నారు, ఖుషి ఇంప్రా వాళ్ళు వాడుతున్నారు, భూమి ట్రావెల్స్ వాళ్ళు వాడుతున్నారు, ఈ మన హిందుస్థాన్ కోలా వాళ్ళు కూడా వాడుతున్నారు, మా దగ్గర
ఓకే okay okay okay. So అనేక వేరే ప్రైవేట్ ట్రావెల్స్ అందరూ వాడుతూ ఉన్నారు.
వాడుతున్నారు వాళ్ళ దగ్గర.
దాంతోపాటు గవర్నమెంట్ వెహికల్స్ అయినా అంబులెన్స్లు, ఓకే, ఆర్టీసీ వాడుతున్నారు.
గవర్నమెంట్ ఆర్టీసీ కూడా వాడుతుంది, గవర్నమెంట్ ఆర్టీసీ కూడా వాడుతుంది. మాకు అప్రూవల్ ఇచ్చారు, మా దగ్గర లెటర్ ప్యాడ్లు కూడా ఉన్నాయి.
ఓకే
ఈ మన మేడ్చల్ డిపోల్ని మేము ఇన్స్టాల్ చేశాము, నడుస్తున్నది, అక్కడ కూడా నడుస్తున్నది.
ఓకే ఓకే.
నిత్యం ఓ మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది GNTELANGANA TV. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.